Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే టమాటా రైస్ చేస్తున్నాం. క్విక్గా తొందరగా మనకు టైం లేనప్పుడు తొందరగా అయిపోయేది. ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటాం ఇది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. ఎట్లా రెడీ చేసుకోవాలి, ఎట్లా చేయాలనేది చూపించేస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏం వీడియోస్ చేసినా, ఏం కొత్త కొత్త ఐటమ్స్ ఏం చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తే సబ్స్క్రైబ్ చేస్తే. ఓకే, ఫస్ట్ ఇంకా ఒక కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసేసుకుని అందులోకి దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, సాజీరా ఉంటే సాజీరా వేసుకోండి, బిర్యానీ ఆకుంటే బిర్యానీ ఆకు వేసుకోండి, అది మీ ఇష్టం. మసాలాలను అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, ఆలు, బీన్స్ ఉంటే బీన్స్, క్యారెట్ ఉంటే క్యారెట్, మాకు లేదు అందుకే మామూలుగా వేసేసుకున్నాను నేను, ఉన్నాయి వేసేసుకున్నా. తర్వాత కలిపేసుకోండి మంచిగా. కలుపుకున్నాక అందులోకి లైట్గా పసుపు.
టైం మనకి ఎప్పుడు టైము లేనప్పుడు కూర చేయాలి, అన్నం చేయాలి అనేది ఏముండదు. ఇది చేసుకుంటే ఈజీ, అన్నీ అందులోనే వేసేస్తాం కదా, తొందరగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ టైం లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు మంచిగా. కలిపేసి అందులోకి ఉప్పు కారం వేసేసుకోండి. ఉప్పు కారం వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. చూసుకొని తగినంత వేసుకోండి. వేసేసుకోండి. ఏంది ఉల్లిగడ్డలు వేగలే, ఆలుగడ్డలు వేగలే, టమాటాలు వేగలే అని చూడకండి, ఎందుకంటే మనం విజిల్ పెడతాం కాబట్టి అందులో అన్నీ ఉడికిపోతాయి. సాల్ట్ కూడా తగినంత వేసుకోండి. కలిపేసేసండి మంచిగా. తర్వాత చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర, మీకేం నచ్చితే అవి వేసుకోనండి. ఇంకా నేనైతే కొంచెం వేసిన, కొంచెం ఆయిల్ పైకి తేగిన దాకా ఉంచేసి కొంచెం చికెన్ మసాలా, కొత్తిమీర వేసిన. తర్వాత మనము బియ్యము, నేనైతే ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నా ఆ గ్లాస్ తోటి వాటర్ కూడా పోస్తా. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నా, కడిగేసి కొద్దిసేపు నానబెట్టిన, అవి వేసేసుకొని ఏ గ్లాస్ తోటి అయితే మనం బియ్యం పోసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ పోసుకుంటున్నా. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం పోసిన కాబట్టి త్రీ గ్లాస్ వాటర్ వేస్తున్నా. వన్కి టూ లెక్క తీసుకోవాలి వాటరు. నేను త్రీ గ్లాసు త్రీ గ్లాస్ మీద కొన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. త్రీ గ్లాస్ పాత బియ్యం అయితే కొన్ని వేసుకోండి, లేకపోతే త్రీ గ్లాస్కి తక్కువనే, త్రీ గ్లాస్ కొంచెం తక్కువనే వేసుకోండి. వాటర్ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని అందులో వేసేసుకోండి. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసినాక ఒక టూ విజిల్స్ ఇప్పించేసిరనుకో, ఎంతో టేస్టీ కలర్ఫుల్ మనకెంతో ఇష్టమైన టమాటా పులావ్ రెడీ అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా బాగా తింటారు. ఎందుకంటే కూరలలో అన్నీ తీసి పెడతారు కదా, ఇట్లా చేసి పెడితే మంచిగా తింటారు పిల్లలు కూడా. ట్రై చేయండి. ఓకే, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. ఇలాంటి ఇంకా మీరు సపోర్ట్ చేసేదాన్ని బట్టి నాకు ఇంకా ఇంట్రెస్ట్ తోటి ఇంకా కొత్త కొత్తగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా.